ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పదవులకు లేని ఆంక్షలు ముగ్గురు సంతానం కలిగి ఉంటే సర్పంచ్ పదవికి పోటీ చేసేందుకు అనర్హులను పేర్కొనడం హాస్యాస్పదమని పంచాయతీరాజ్ చాంబర్ చైర్మన్ ఎలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రశ్నించారు. ఇలాంటి ఆంక్షలను ఎత్తివేయాలని కోరారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు సింగంశెట్టి సుబ్బరామయ్య, ప్రశాంత్ రెడ్డి, నాగేందర్ రెడ్డి తదితరులతో కలిసి యలమంచిలి మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రెండు వేల పద్నాలుగు పదిహేనుకు సంబంధించిన ఆర్థిక నిధులను మాజీ సీఎం జగన్ హైజాక్ చేశాడని ఆరోపించారు. ఉపాధి హామీ నిధులతో పాటు తమ న్యాయమైన పదహారు డిమాండ్లను నెరవేరుస్తున్నారని కొనియాడారు. కూటమి పాలనలో ఇప్పటికే తమ సంఘానికి రావాల్సిన నిధులు చేరుతున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. తమ సంఘానికి వైసీపీ చేసిన మోసానికి చర్యకు ప్రతిచర్య తప్పదన్నారు.
State organising secretary Nagender Reddy, Nellore జిల్లా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం అలాగే మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్లు రాష్ట్ర కమిటీ సభ్యులం ఈ రోజున మీ దగ్గరికి రావటానికి ముఖ్య కారణం, నిన్న జరిగినటువంటి అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ పైన నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ప్రకటించడం పట్ల మా హర్షాన్ని వెలిబుచ్చుతూ, ఈ రోజున ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు, ఆందోళనలు, పోరాటాలు చేసి ఏవైతే మేము డిమాండ్లు చేశామో ఆ డిమాండ్ల్ని ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. నిన్న తీసుకున్నటువంటి నిర్ణయాల్లో అత్యంత ముఖ్యమైనది మా గ్రామ పంచాయతీలకి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పి తీసుకున్న నిర్ణయం పట్ల మా హర్షం ప్రకటిస్తున్నాం. నిన్న తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈరోజు ఉదయం మా గ్రామ పంచాయతీల అకౌంట్ల అన్నిట్లో కూడా, అది కూడా రాష్ట్ర ప్రభుత్వ అకౌంట్ కాకుండా, అంటే సిఎఫ్ఎంఎస్ కాకుండా పిఎఫ్ఎంఎస్ అంటే మా సర్పంచుల యొక్క వ్యక్తిగత అకౌంటుల్లో, పిఎఫ్ఎంఎస్ అకౌంటుల్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు ఉదయం జమ చేసినందుకు ఇచ్చిన మాట ప్రకారం నిన్న ఏదైతే చెప్పారో దాని ప్రకారం ఇరవై నాలుగు గంటల లోపే తెల్లవారేసరికల్లా ఆ నిధుల్ని మా పంచాయతీల అకౌంటుల్లో జమ చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా దీనికి ముందు ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయలు విడుదల చేయటం జరిగింది. ఈ రకంగా గతంలో ఇలా నిధులు వస్తాంటే పద్నాలుగో ఆర్థిక సంఘం అలాగే పదిహేనో ఆర్థిక సంఘం నిధులు సుమారు పదివేల ఆరు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు దారి మళ్లించి వాటిల్ని దిగమింగి తన సొంత అవసరాలకి వాడివేసుకోవటం జరిగింది. పదివేల ఆరు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి నిధులు కూడా అర్ధరాత్రి మా సర్పంచులకి చెప్పకుండా దొంగతనంగా జగన్మోహన్ రెడ్డి గారు మా సర్పంచుల అకౌంటుల్లోంచి వేల కోట్ల రూపాయలు దొంగిలించి వేయటం జరిగింది. ఆ రోజున మేము ఉద్యమం చేసేటప్పుడు మా యొక్క ఫస్ట్ డిమాండ్ ఇదే ఉంది, పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఖచ్చితంగా మా పంచాయతీలకి మా సర్పంచుల అకౌంటుల్లో వేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేసాం. ఆ నిధుల్ని హైజాక్ చేయకూడదు, దారి మళ్లించకూడదు అని చెప్పి మేము డిమాండ్ చేసాం. మా ఫస్ట్ డిమాండ్ని మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చినందుకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్పంచులు, పంచాయతీల సిబ్బంది కూడా హర్షాతిరేకాలు ప్రకటించటం జరుగుతుంది. ఎంతో ఆనందంగా ఉండటం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఆర్థిక సంఘం నిధులు జమ చేయటమే కాకుండా జల్ జీవన్ మిషన్ ద్వారా మాకు గ్రామాల్లో ఇంటింటికి మంచినీళ్ళు అందించే పథకానికి కూడా ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయల్ని మరి చంద్రబాబు నాయుడు గారు నిన్న విడుదల చేయటానికి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు.
ఇది కూడా ఎంతో ముఖ్యమైనది. దీనివల్ల గ్రామాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల గ్రామాల్లో కూడా ప్రతి ఇంటికి కూడా త్రాగునీరు వస్తుంది, ఇంటింటికి కుళాయి వస్తుంది. పరిశుద్ధమైనటువంటి పూర్తి స్థాయి రక్షణతో పూరితమైన మంచినీరు, శుద్ధ జలాలు ప్రజలకు అందుతాయి. ఈ రకంగా త్రాగునీరు కూడా ఆ జల్ జీవన్ మిషన్ పథకాన్ని కూడా అమలు చేయమని మా పదహారు డిమాండుల్లో అది కూడా ముఖ్యమైనటువంటి డిమాండ్. ఆ డిమాండ్ను కూడా నెరవేర్చినందుకు మేము రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా స్థానిక సంస్థల ప్రతినిధులకి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు, కార్పొరేటర్లకి గౌరవ వేతనాలు పెంచాలని చెప్పి నిన్న సమావేశంలో నిర్ణయం తీసుకున్నందుకు కూడా మా హర్షాన్ని ప్రకటిస్తున్నాం. అంతేకాకుండా మా పదహారు డిమాండుల్లో అత్యంత ముఖ్యమైనటువంటిది ఉపాధి హామీ నిధులు. సంవత్సరానికి మన గ్రామాలకి కేంద్ర ప్రభుత్వం సుమారు పదివేల కోట్ల రూపాయల దాకా పంపిస్తూ ఉంటుంది. అది మామూలు విషయం కాదు, చిన్న చితక విషయం కాదు. గత ఐదు సంవత్సరాల్లో ఆ రకంగా వచ్చినటువంటి యాభై వేల కోట్ల రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దిగమింగి వేయటం జరిగింది. ఆ ఉపాధి హామీ నిధులను కూడా మా పంచాయతీల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించడం జరిగింది. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ప్రప్రథమంగా రేపు ఇరవై మూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు పదమూడు వేల గ్రామ పంచాయతీల్లో కూడా మా సర్పంచుల్ని గ్రామ సభలు పెట్టుకొని ఆ ఉపాధి హామీ పథకం నిధుల ద్వారా ఏం పనులు చేయాలి అనేది మా గ్రామాల్లో ఉన్న ప్రజలతో చర్చించుకొని నిర్ణయం తీసుకొని తీర్మానం చేసి పంపిస్తే ఆ నిధులు ఇస్తామని చెప్పి చెప్పినందుకు దీనివల్ల గ్రామాల్లో రోడ్లు వస్తాయి, డ్రైన్లు వస్తాయి, అంగన్వాడీ స్కూ స్కూళ్ళు వస్తాయి, అలాగే శ్మశానాలు అభివృద్ధి చేసుకోవచ్చు. మాకు కావాల్సినటువంటి సుమారు ముప్పై ఆరు పనుల్ని అందులో ఏది కావాలంటే అది మీ గ్రామస్తులంతా కలిసి కూర్చుని ఆలోచించుకుని చేసుకోమని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పంచాయతీల్లో కూడా ఎల్లుండు ఇరవై మూడో తేదీన ఒకే తేదీన ఒకే రోజున అన్ని పంచాయతీల్లో కూడా మేము ఇలా తీర్మానాలు చేసుకుని గ్రామ సభలు పెట్టుకుంటే సుమారు మొదటి విడతగా సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తామని ప్రకటించినందుకు కూడా మా హర్షాన్ని ప్రకటిస్తున్నాం. అంతేకాకుండా ఇంతకాలం కూడా మా స్థానిక ప్రభుత్వాల ప్రజాప్రతినిధుల పట్ల వివక్ష చూపెడుతున్నారు. ఆ విషయాన్ని మేము ఎప్పుడో పదిహేను సంవత్సరాల నుంచి దీనిపైన మా పంచాయతీరాజ్ ఛాంబర్ పోరాడుతుంది. ముగ్గురు పిల్లలు ఉంటే పోటీ చేయకూడదు అనేటటువంటి ఒక దారుణమైనటువంటి చట్టం ఈ పంచాయతీరాజ్ చట్టంలో ఉండటం జరిగింది. దాన్ని కూడా రద్దు చేస్తూ ఇద్దరు పిల్లలే ఉండాలి, ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హులు అనేటటువంటి నిబంధనని మా సర్పంచులకి, ఎంపీటీసీలకి, కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి ఎత్తివేస్తూ ఎంతమంది పిల్లలున్నా సరే పోటీ చేయవచ్చు అనేటటువంటి వెసులుబాటుని ఆ నిబంధనని ఆ చట్టంలో కొట్టివేస్తూ తీసివేసినందుకు, ఎందుకంటే ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ వాళ్ళకి ఎంతమంది పిల్లలున్నా సరే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. ఒక ఎమ్మెల్యే పోటీ చేసే వాళ్ళకి నలుగురు పిల్లలున్నా, ఒక ఎమ్మెల్సీ పోటీ చేసే వాళ్ళకి ఆరుగురు పిల్లలున్నా, ఎంపీగా పోటీ చేసేటటువంటి వాళ్ళకి ఐదుగురు పిల్లలున్నా వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. కానీ ఒక సర్పంచ్కి ముగ్గురు పిల్లలు ఉంటే నువ్వు అనర్హుడు అని చెప్పి పోటీ పోటీ చేయకుండా ఆపటం జరుగుతుంది. మరి ఆ నిబంధనను కూడా రద్దు చేస్తూ చట్టంలో మార్పు చేస్తూ ఆల్రెడీ దానిపైన మరి బిల్ పాస్ చేసినందుకు త్వరలోనే అసెంబ్లీలో కూడా ఆ చట్ట సవరణ బిల్లు పెడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినందుకు మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చివరిగా మేము గత ఐదు సంవత్సరాలు ఎన్నో ఆందోళనలు, ఉద్యమాలు, పోరాటాలు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు జనవరి మూడో తేదీన ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అమరావతిలో మేము పెట్టినటువంటి రాష్ట్ర స్థాయి సర్పంచుల సదస్సుకి ఆయన హాజరవటం జరిగింది. ఆ రోజున ఏవైతే ఆయన మా డిమాండ్ల పైన ఆర్థిక సంఘం నిధులు ఎన్ని వేల కోట్ల రూపాయలైనా సరే మేము దారి మళ్లించం, నేను తీసుకోను, ముఖ్యమంత్రి అవంగానే మీకు ఇస్తాను అని చెప్పి ఆయన హామీ ఇవ్వటం జరిగింది. అలాగే జల్ జీవన్ మిషన్ కింద నిధులు ఇస్తానని హామీని ఇవ్వటం జరిగింది. అలాగే ఉపాధి హామీ నిధులు కూడా సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు మీ సర్పంచులకే, మీ గ్రామ పంచాయతీలకే ఇస్తామని హామీని ఇవ్వటం జరిగింది. గౌరవ వేతనాలు పెంచుతానని చెప్పి ఆ రోజున ఆయన హామీని ఇవ్వటం జరిగింది. ఏదైతే ఆయన మా సర్పంచులకు హామీనిచ్చారో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా మా సమావేశానికి, మా రాష్ట్ర సదస్సుకి వచ్చి హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఆయన గద్దెనెక్కిన తర్వాత మర్చిపోకుండా రెండు నెలల్లోనే ఇన్ని వేల కోట్ల రూపాయలు మా పంచాయతీలకి, మా గ్రామీణ ప్రజలకి, మా సర్పంచులకి విడుదల చేసినందుకు, ఇతర హామీలను కూడా నెరవేర్చడానికి ఆ యొక్క బిల్లుల్ని పాస్ చేసినందుకు హృదయపూర్వకంగా ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న సర్పంచులందరి తరఫున, ఎంపీటీసీల తరఫున, ఎంపీపీలు, జెడ్పీటీసీల తరఫున, కౌన్సిలర్లు, కార్పొరేటర్ల తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి మా నారా లోకేష్ బాబు గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి కేశవ్ గారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మిగిలినటువంటి నిధులు అలాగే మిగిలిన డిమాండ్లు కూడా త్వరలోనే నెరవేర్చవలసిందిగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేయటం జరుగుతుంది. Thank you. Chandrababu Naidu గారు కక్ష సాధింపులు లేకుండా రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఎవళ్ళైతే తప్పులు చేశారో ఆ తప్పులు చేసిన వాళ్ళందరినీ కూడా శిక్షించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా అడ్డగోలుగా ఊరినే సోషల్ మీడియాలో వాట్సాప్ ఊరినే పోస్టింగ్ చేశారని డెబ్బై ఏళ్ల వృద్ధురాలు అన్నపూర్ణ గారిని అర్ధరాత్రి తీసుకెళ్ళి ఐదు రోజులు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినట్టు ఇక్కడ ఈ చట్టాలు, ఈ రాజ్యాంగం ఈ ప్రభుత్వంలో నడవదు. మీరు చూసే ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్యన రాయలసీమ పర్యటనకు వస్తే పోలీసుల అలవాట్లో పొరపాటుగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల్ని గృహ నిర్బంధాలు చేసి అరెస్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా తెరలు కట్టడం, షాపులు మూయించేయటం, ముఖ్యమంత్రి గారు వెళ్ళే మార్గంలో జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో మరి ఆ రహస్య పర్యటనలాగా ఏర్పాటు చేస్తే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా తెరలు కట్టవద్దు, షాపులు మూయించవద్దు, బారికేడ్లు కట్టవద్దు, ప్రజల్ని ఇబ్బంది పెట్టవద్దు అని ఆదేశాలు జారీ చేశారు. అలాగే లోకేష్ బాబా సిపిఎం నాయకుల్ని అరెస్ట్ చేసినందుకు క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది బహిరంగంగా. అంటే ప్రభుత్వం అంత ప్రజాస్వామికంగా ఉంది కనుక చట్టానికి లోబడి తప్పు చేసిన వాళ్ళందరినీ శిక్షించడం జరుగుద్ది. చట్టాన్ని వదిలి చట్టానికి దూరంగా ఎవళ్ళు పారిపోలేరు. అదే హిందీలో సామెత ఉంది, చట్టానికి చేతులు చాలా పొడవైనవి బారాటివి అని. ఎక్కడికి వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు దొరుకుతారు, వాళ్ళని ఖచ్చితంగా శిక్షించడం జరుగుతుంది. లేదా అది చర్యకి ప్రతిచర్య జరుగుతుంది. ఇప్పుడు నిన్న సపోజ్ తాడిపత్రి చూసుకోండి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ex present municipal chairman, ex M L A. అక్కడ ఆ పెద్దారెడ్డి గారు వచ్చి ఆయన అనుచరుడు మురళి అనే అతను వచ్చి తుపాకులు పట్టుకుని హల్చల్ చేసేపటికి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తెలుగుదేశం కార్యకర్తలు తిరగబడడం జరిగింది. ఎక్కడ కూడా ఇప్పుడు మీ చిత్తూరు జిల్లాలోనే ఉంది, ఇక్కడ పెద్దిరెడ్డి గారు ఎంత రౌడీయిజం చేస్తారు, ఎంత రుబాబు చేస్తారు. ఇక్కడ సర్పంచ్గా అనుకుంటా ఒక మహిళ నామినేషన్ వేయాలంటే ఆవిడ కొంగు లోపల జాకెట్ లోపల నామినేషన్ పత్రాలు పెట్టుకుని వెళ్తా అంటే బలవంతంగా ఆ నామినేషన్ పత్రాలు చేయి పెట్టి కొంగు వెనకాల చేయి పెట్టి లాక్కొని దౌర్జన్యం చేసి ఆ నామినేషన్ పత్రాలు చించివేసిన విషయం ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలోనే కాదు బహుశా దేశంలోనే అయ్యి ఉండొచ్చు. పులివెందుల్లో కూడా అన్ని ఏకగ్రీవాలు జరగల. పెద్దిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలోనే అన్ని ఏకగ్రీవాలు ఎలా జరిగినాయి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రౌడీయిజం, గోండాయిజం ఇవన్నీ కూడా ఆయన చేయటం జరుగుతుంది. కనుక అటువంటి ఇక చెల్లం చాలా డెమోక్రటిక్గా ప్రజల యొక్క ఆశయాలకు అభిప్రాయాలకి అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గారు పరిపాలించడం జరుగుద్ది. ఈ రెండు నెలల పరిపాలన కూడా అలాగే కనపడుతుంది మనకి.